Hello friends, welcome to our channel. Friends, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. నిజమైన కల కథ పార్ట్ టూను ఈరోజు తెలుసుకుందాం. రెప్ప వేసి తెరిచేలోగా ట్రైన్ వచ్చి వాళ్ళని గుద్ది వెళ్ళడం జరిగిపోతుంది. అది చూసిన రేఖ షాక్లో అలానే బిగుసుకుపోతుంది. రెండు నిమిషాలకి ఫోన్ వచ్చిన సౌండ్కి తేరుకొని చూస్తే అసలు ట్రైన్ వచ్చినట్లు కానీ వాళ్ళు చనిపోయినట్లు కానీ ఎటువంటి ఆనవాళ్ళు లేవు. రేఖ అయోమయంగా చుట్టూ చూస్తుంది. ఇంకా ఫోన్ రింగ్ అవుతూ ఉంటే లిఫ్ట్ చేసి పట్టుకుంటుంది. ఎక్కడి వరకు వెళ్ళిందో ఈ పిల్ల, ఈ ఏరియా దాటితే సేఫ్గా వెళ్ళిపోతుంది అని అనుకుంటూ ఫోన్ చేసిన అవని, హలో రేఖ, ఎక్కడి వరకు వెళ్ళావు అని ఫోన్ చేశాను
అని అంటుంది. రేఖ అయోమయంగానే ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని ఏమీ మాట్లాడకుండా ఆ ట్రాక్ వైపు చూస్తూ ఉంటుంది. రేఖ నుండి ఎటువంటి సమాధానం రాకపోయేసరికి ఒకసారి ఫోన్ ఏమైనా కట్ అయిందేమో అని చూసుకొని లైన్లోనే ఉండడంతో హలో రేఖ అని గట్టిగా పిలుస్తుంది. అవని అంత గట్టిగా అరిచేసరికి అవని అరుపుకు ఈ లోకంలోకి వచ్చిన రేఖ ఒక్కసారిగా తేరుకొని, హలో అవని, ఇంకా ఇక్కడే ఉన్నాను, ట్రైన్ గేట్ పడింది అంటూ ట్రాక్ వైపు చూస్తూ చెప్తుంది. అవని భయపడుతూ, ఏంటి ఇంకా అక్కడే ఉన్నావా? నేనింకా గేటు దాటేవనుకున్నాను. అక్కడ ఎక్కువసేపు ఉండడం మంచిది కాదు, వెళ్ళిపో గేట్ కింద నుండి స్కూటీ తీసుకొని, లేకపోతే ఇటు వచ్చేయ్, మార్నింగ్ వెళ్ళొచ్చు. రేఖ అవని మాటలకు విసుగ్గా, అబ్బా నువ్వు భయపడి నన్ను భయపెట్టకే, వెళ్తాలే, కానీ మీరు ఎందుకు ఇంత చివరన ఉంటున్నారు? మనుషులు తిరిగే ఏరియాలాగా ఉందా ఇది? సర్లే ఉండు, వెళ్ళాక మెసేజ్ చేస్తాను, నువ్వు పడుకో, చాలా టైం అయింది కదా అంటుంది రేఖ. అది కాదే, ఆ గేటు దగ్గర అంత మంచిది కాదు అని అందరూ ఏవేవో చెప్పుకుంటారు అని ఏదో చెప్పబోతుంటే రేఖ, అబ్బా ఆపవే, ఉంటున్నా, బాయ్ అని ఫోన్ కట్ చేస్తుంది. రేఖ చుట్టూ చూస్తూ ఇందాకట జరిగిన సంఘటన గుర్తు వచ్చి భ్రమ లేక నిజంగా జరిగిందా అని అనుకుంటుంది. అయినా రైల్వే గేటు దగ్గర రైల్వే స్టాఫ్ ఉంటారు కదా అని అనుకుని పక్కనే ఉన్న సెక్యూరిటీ రూమ్ వైపు చూస్తుంది. అక్కడ ఎవరో ఇద్దరు వ్యక్తులు ఉన్నట్లు కనిపిస్తున్నారు. లైట్స్ కూడా వేసి ఉన్నాయి. హమ్మయ్య, మనుషులు ఉన్నారు. ఇందాకట నేను చూసింది ముమ్మాటికి భ్రమ, లేకపోతే ఇంత కూల్గా ఎందుకు ఉంటారు అని అనుకుంటుంది. పగటి కలలు అంటే పగలు వస్తాయి కదా, రాత్రిపూట కూడా వస్తాయా?
ఏమోలే, కానీ ఇందాకట నన్ను భయపెట్టిన చెట్టుతో డే టైంలో వచ్చి సెల్ఫీ తీసుకోవాలి. నన్నే భయపెట్టింది దొంగ మొహంది అని తనను భయపెట్టిన చెట్టును తిట్టుకుంటుంది రేఖ. ఎంతసేపు ఇంకా ట్రైన్ రావడానికి అని టైం చూసి గేటు వేసి ఐదు నిమిషాలు కూడా అవ్వలేదా? బాప్రే, ఇంతలోనే నేను ఇంత భ్రమపడ్డానా? క్షణం ఒక యుగం అంటే ఇదేనేమో, ఒక్కో క్షణం ఒక్కో యుగంలా ఉంది అని ఫోన్ తీసుకొని వీడియోస్ చూస్తూ ఉంది రేఖ. ఈరోజు రేఖ టైం ఎలా ఉందో ఏంటో కానీ ఫోన్ ఓపెన్ చేయగానే హ్యాపీ అమావాస్య అంటూ ఫ్రెండ్స్ గ్రూపులో ఒక ఫ్రెండ్ ఏదో పిశాచి వీడియో పెట్టాడు. అది చూసిన Rekha, waste fellow, time sense లేదు, ఈ టైంలో ఇలాంటి వీడియోస్ పెడుతున్నారు, రేపు చెప్తా వాళ్ళ పని అని అనుకుంటూ ఉంటుంది. చీచీ, ఏంటి అసలు ఈరోజు ఇలా ఉంది, దేనికి భయపడని నేను వీడియో కూడా భయపడాల్సి వస్తుంది. మరొక్కసారి చుట్టూ చూస్తుంది. చల్లగాలి వీస్తుంది. అబ్బా, ఇదే గాలి ఇంటి దగ్గర మేడ మీద ఉన్నప్పుడు వేస్తే సాంగ్స్ పెట్టుకొని ఎంజాయ్ చేసేదాన్ని. ఇప్పుడు చూడు ప్రతి దానికి భయపడుతూ ఉన్నాను అని అనుకుంటుంది. అప్పుడే ట్రైన్ వస్తుండడంతో అలర్ట్ అయ్యి ట్రైన్ని చూస్తుంది. ట్రైన్ స్పీడ్గా వెళుతూ ఉంటే ఎవరో బోగి నుండి ఒక్కసారిగా తన మీదకు దూకినట్లుగా అనిపిస్తుంది. నిజంగానే తన మీద ఎవరో పడుతున్నారు అనుకొని ఒక్కసారిగా స్కూటీని వదిలేసి పక్కకు పడిపోతుంది. చూస్తే ఎవరూ లేరు. ఇంకా పైకి లేచి బాబోయ్, ఇక్కడి నుంచి ముందు తొందరగా వెళ్ళిపోవాలి అనుకొని స్కూటీ స్టార్ట్ చేసి గేటు ఎప్పుడెప్పుడు తీస్తారా వెళ్ళిపోదామని ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడే తన వెనక ఏదో వెళ్ళినట్లు ఉంటే వెనక్కి తిరిగి చూస్తుంది. కానీ అక్కడ ఏమీ ఉండదు. మళ్ళీ ముందుకు ఎవరో వచ్చినట్లు అనిపిస్తే ముందుకు తిరిగి చూస్తుంది.
అక్కడ కనిపించిన దృశ్యం చూసిన రేఖకు ఒక్కసారిగా తల గిర్రున తిరుగుతుంది.
తరువాత ఏం జరిగిందో పార్ట్ త్రీలో తెలుసుకుందాం. కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. Thank you for watching. Please subscribe to our channel. Thank you.